పార్లమెంట్లో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ హిందువులపై చేసిన అనుచిత వ్యాఖ్యలు, ప్రమాణ స్వీకార సమయంలో ఎంఐఎం అధినేత ఓవైసీ జై పాలస్తీనా అంటూ నినాదాలు చేయడాన్ని నిరసిస్తూ జగిత్యాల జిల్లా కేంద్రంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ, ఓవైసీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా హిందూ వాహిని తెలంగాణ ప్రాంత సంపర్క ప్రముఖ్ వేముల సంతోష్ మాట్లాడుతూ భారతదేశ అత్యున్నత స్థానమైన పార్లమెంట్లో హిందువులను, హిందూ దేవతలను కించపరిచేలా మాట్లాడిన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. దేశంలోని ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే మెజారిటీ ప్రజలైన హిందువుల మనోభావాలను కించపరుస్తున్నారని మండిపడ్డారు. ఎంఐఎం అధినేత ఓవైసీ భారతదేశంలో పార్లమెంట్ సభ్యుడిగా ఉంటూ పరాయి దేశానికి జై అనడం సరికాదన్నారు.
స్థానమైనటువంటి పార్లమెంట్ సాక్షిగా పాకిస్తాన్ జిందాబాద్ అంటాడు, భారత్ మాత జిందాబాద్ అనరాకుండా వానికి అనొద్దనిపించి పాకిస్తాన్ జిందాబాద్ అంటున్నాడు. అదేవిధంగా ఇంకొకడేమో హిందూ అని భావించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా హింసావాది అట, హింసావాది అట, మంచోడు కాదట, అందరిని ద్వేషిస్తాడట, అసహించుకుంటాడట. ఈరోజు భారతదేశంలో 80% ఉన్న హిందువులు హింసావాదులైతే నువ్వు ఉండేవాడివా? మీ తాత ఉండేవాడా? మీ నాయనమ్మ ఉండేదా? మీ అమ్మ ఉండేదా? ఎక్కడో ఇటాలీకి వెళ్ళి వచ్చిన మీ అమ్మ ఉండేదా అని మీ హిందూ ఆయన ప్రశ్నిస్తుంది.
రైతు భరోసాపై కేబినెట్ సబ్